Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభాభివందనాలు తెలియజేస్తున్నారు. అందరూ బాగున్నారా? ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీరు మీ కుటుంబాలు సంతోషాలతో వర్ధిల్లాలని యేసయ్య నామంలో నేను తెలియజేస్తున్నాను. ఆమెన్. ఈరోజు అనుదిన వాగ్దానము మత్తయి సువార్త 8వ అధ్యాయము 8వ వచనం. మీరు మీ తండ్రిని అడగక మునుపే మీకు అక్కరగా నున్నవేమో ఆయనకు తెలియను. అవును, మన తండ్రిని మన అవసరాలు ఏమనేది మనం అడగకముందే మనకి తెలియజేస్తాడు. ఎందుకంటే ఒక కుటుంబంలో ఒక తండ్రి తన కుటుంబాన్ని ఏ విధంగా పోషించగలుగుతాడో ఆ విధంగానే ప్రపంచం అనే కుటుంబాన్ని మన తండ్రి అదే విధంగా మనల్ని పోషిస్తాడు అని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే మన అక్కరలు ఎరిగిన తండ్రి, మన అవసరాలను తీర్చగలిగిన తండ్రి, మనల్ని అన్ని విధాలా పరీక్షించి చూసుకునే తండ్రికి మనము ఏమీ చెప్పాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఒక తండ్రి తన కుటుంబాన్ని పోషించగలడు, ఆ కుటుంబానికి కావాల్సినవన్నీ తేగలడు. అదే విధముగా మనల్ని ఆయన రక్తాన్నిచ్చి కొన్న మన తండ్రి మనకేం అవసరం ఉన్నాయో, ఏమి అక్కరున్నాయో, ఏవి ఏ టయానికి జరగాలో అన్నీ మన తండ్రికి తెలుస్తాయి. కాబట్టి దేని విషయంలోనూ చింతపడకుడి. ఏమి తిందుమో, ఏమి భుజించుదుమో, ఏమి త్రాగుదుమో అని సందేహింపక ప్రతి ఒక్క విషయము యందు విజ్ఞాపన ప్రార్థనలు కలిగి దేవుని వైపు చూసి ఆయన యొక్క చిత్తానుసారముగా మనము నడుచుకుందాము. ఇదే దేవుడు మన పట్ల చేసేది. కాబట్టి ప్రతి ఒక్క విషయాల్లోనే బాధ అనేది లేకుండా ఎల్లప్పుడూ సంతోషముతో ఉండండి. మీ తండ్రి అడక్క మునుపే మీ అక్కర్లు ఎరిగి మీకు అవసరమైనవి తీరుస్తాడు. కాబట్టి దేవుణ్ణి కలిగిన మనము సంతోషముగా ఉందాము. ఆమేన్.